హలో అండి, అమ్మలకి కూతుర్లపై కొంచెం కుళ్ళు ఉంటుంది కదా. అదేంటి అమ్మలకి ఎందుకు కుళ్ళు ఉంటుంది అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఈ విషయం ఎప్పుడో షేర్ చేయాలి అనుకున్నాను, కానీ వీడియోస్ ఉండడం వల్ల అవి పెడుతూ దీన్ని పెట్టడం మర్చిపోయాను అనమాట. అదంతా పక్కన పెట్టి మ్యాటర్ ఏంటో చెప్పు అమ్మా అని అనుకుంటున్నారా? సో యాక్చువల్గా మేము ఫెస్టివల్కి ఊరెళ్ళక ముందు ఒక 2-3 డేస్ ముందు నుంచి మా అమ్మ చెప్తుంది అనమాట మా నాన్నకి, మా నాన్న డైలీ వెళ్ళే పొలంలో పచ్చిమిరపకాయలు ఉంటాయి, అవి కోసుకొని రా వచ్చేటప్పుడు అనేసి. కానీ మా నాన్న తీసుకొచ్చేవాడు కాదు. మేము ఆఫ్టర్నూన్కి అలా వెళ్ళాం, ఈవినింగ్కి అంతా మా నాన్న వేరే పొలం దగ్గరికి వెళ్ళి ఈ కందికాయలు కోసుకొచ్చారనమాట. అప్పుడు మా అమ్మ అమ్మమ్మకి చెప్తుంది, నేను ఇన్ని రోజులు నుంచి చెప్తుంటే చేయలేదు, కానీ ఈరోజు కూతురు వచ్చేసరికి వేరే పొలం దగ్గరికి వెళ్ళి కోసుకొని వచ్చాడు అనేసి. సో నాన్నలు మనం వెళ్తే మనకి ఇష్టమైనవి చేస్తారు కదా, అమ్మల ప్రేమ మనకిచ్చేస్తారు నాన్న కూతుర్లకి. సో అమ్మలకి కొంచెం కుళ్ళు ఉంటుంది కదా, ఏమంటారో కామెంట్ చేయండి. మీకు ఇలాంటివి ఏమైనా ఉన్నాయా ఫాదర్స్ తోటి కామెంట్ చేయండి. సో ఈ వీడియో కిందే బాయ్ బాయ్.